గాజుల వీధిలో ఉన్నటువంటి రామారావు శివ గారి భార్య రామారావు లక్ష్మీ ప్రసన్న గారు, వయసు 43 సంవత్సరాలు. ఆమెకి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కానీ ఎటువంటి అనారోగ్యం కూడా లేదు. ఎండలు తీవ్రంగా ఉన్న కారణంతో వడదెబ్బ కొట్టి సుమారుగా ఏంటంటే ఒక 10 రోజుల క్రితం ఏంటంటే ఆమె కాలం చేయటం జరిగింది. అతి చిన్న వయసులో లక్ష్మీ ప్రసన్న గారు కాలం చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఆ కుటుంబానికి తీరని లోటు. ఇద్దరు పిల్లలు, పూర్ణ అలాగే ఏంటంటే సాయి, వీళ్ళు చాలా కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఆటుపోట్లు ఎదుర్కొంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సమయంలో ఏంటంటే లక్ష్మీప్రసన్న గారు వీళ్ళని విడిచిపెట్టి వెళ్ళటం అనేది నిజంగా కూడా ఏంటంటే శోక సముద్రంలో ముంచే విషయం. ఈ విషయాన్ని ఏంటంటే నా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళున్న ఆర్థిక పరిస్థితిని బట్టి నా ట్రస్ట్ ద్వారా, కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏంటంటే వాళ్ళకి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని నా నైతిక బాధ్యతగా అందజేయటం జరిగింది. గతంలో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక క్యాన్సర్ పేషెంట్కి 40,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయటం జరిగింది. అలాగే విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఏంటంటే అన్నిటికీ మించి చావు కార్యక్రమాలకు కూడా ఏంటంటే నా వంతు ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తానని తెలియజేసుకుంటూ, నిజంగా కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, ఆ కుటుంబం త్వరగా కూడా ఏంటంటే ఈ శోక సముద్రంలోంచి కోలుకోవాలని మనసావాచ కర్మన భగవంతుడిని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటూ, ఎల్లవేళలా కూడా ఏంటంటే నా వంతు సహాయ సహకారాలు ఈ కుటుంబానికి మెండుగా ఉంటాయని తెలియజేసుకుంటూ, వడదెబ్బ కారణంగా లక్ష్మీప్రసన్న గారు చనిపోయారు కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి కూడా వారికి రావాల్సినటువంటి రాయితీలు, వారికి రావాల్సినటువంటి ధన సహాయం కూడా ఏంటంటే అందజేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఉన్నాడు వీడు కూడా వీడిని ఈ పైన ఉన్నారా? నిన్ను అడిగాడు వాడిని, మురళిని అడిగాడు.
కొద్దిపాటి బీపీ కానీ ఎక్కువ బీపీ కాదు. ఇంకా ఈ చిన్న చిన్న సమస్యల్లో మునిగిన తర్వాత వాళ్ళ అమ్మని చూసుకుంటూ ఈ ఆరోగ్యాన్ని పట్టించుకోలేక అక్కడ ఒక నైట్ ఈయన ఫోన్ చేయడం, స్ట్రోక్ రావడం అన్నీ వెంటనే అంటే మా వాడు ఎంత
స్ట్రోక్ అంటే ఏది? స్ట్రోక్ అంటే ఏ స్ట్రోక్?
బీపీ, లో బీపీ. ఆ రోజు మధ్యాహ్నమే లో బీపీ వచ్చింది. ఆల్రెడీ డాక్టర్ ఇంటికి వెళ్ళి చూపించారు, బాగానే ఉంది. దాని తర్వాత ఉన్నట్టుండి పల్స్ డౌన్ అయిపోయింది. హాస్పిటల్కి పోయాము. అక్కడ ట్రీట్మెంట్ అయితే బాగా జరిగింది కానీ
ఎండలు ఏమన్నా ఇబ్బంది పెట్టాయి? ఎండల కారణంగా
ఇలా బయట తిరిగే పని లేదు.
ఎండలేమో.
ఎండలు
ఎండలే.
అని చెప్పి ఈ ఎండకి ఏమైనా ఎక్కువ ఇబ్బంది అయిందా?
అదే జరిగింది.
అదే జరిగింది. అంతకుముందు ఏమైనా ఎండలో తిరగటం పట్టం జరిగిందా?
మామూలు అంగడి పనికి సోమవారం పోతూ వస్తూ జరుగుతాను.
లైట్గా వడదెబ్బ.
అదే.
ఆ వడదెబ్బతో
ఇంట్లో
వెళ్తున్నావా?
ఇంకా రెంట్కి వెళ్ళాలి, ఇంకా దూరం అవుతుంది.
ఎట్లాగా రేణిగుంటలో ఉన్నాడంట, ఫోన్ చేశాను.
గాడి చూస్తే కింద మా ఇల్లు కూడా జరగాలి అంత ఇల్లు ఆ బెల్ట్ ఖాళీ
ఏమన్నా ఏది నాని వాళ్ళ ఇంటికి వెళ్ళే దారికా?
దారి మెంటర్స్ ఇల్లు, ఇది పవన్ ఇల్లు, ఇది మా చిన్న
వద్దులే వద్దులే వద్దులే, అవునులే, అటు వద్దు. ఇదే కరెక్ట్.
చిన్న ఇల్లు, ఇది ఓపెన్.
అదంతా వద్దులే మామ.
ఆడొద్దు కదా.
గడ్డ పెడతాం తమ్ముడు పండుగ ఈడైతే ఆడ పెడతాం.
అవునులే, ఏడైతే మనం ఆడ దూరంగా
వాడు బాడు మా చిన్న కొడుకు.
పెట్టుకున్నా.
బాబా.